అందరికీ నమస్కారం. ఈ క్యాంపస్లోకి రాగానే కొన్ని జ్ఞాపకాలు గుర్తొస్తా ఉన్నాయి. ఈ పక్కన right side gallery class room, anatomy anatomy lab, ఆ పైన ఫిజియో ఫిజియో ఫిజియాలజీ ల్యాబు, ఈ పక్క బయోకెమిస్ట్రీ ల్యాబు. ఇట్లా పాత రోజులు అన్ని గుర్తొస్తా ఉన్నాయి. ఒక్కొక్కసారి ఆలోచిస్తే దేవుడు కొన్ని కొన్ని నిర్ణయాలు ఎందుకు చేస్తాడో అర్థం కాకుండా ఉంటుంది. రెండు వేల ఆరవ సంవత్సరంలో టూ థౌజండ్ సిక్స్లో వాస్తవానికి టెన్త్ క్లాస్ పూర్తయ్యేసరికి, ఇంటర్మీడియట్ పూర్తయ్యేసరికి ఎప్పుడూ కూడా ఎక్కువగా మ్యాథమెటిక్స్ని ఇష్టపడేవాడు. కేవలం నాన్నగారి ఇంట్రెస్ట్తో నన్ను చిన్నప్పటి నుంచి పెంచినటువంటి మా గ్రాండ్ మదర్, మా అమ్మమ్మ ఇంట్రెస్ట్తో మెడిసిన్ చదవాలి అని చెప్పి ఇదే జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో రెండు వేల ఆరు సంవత్సరంలో ఈ కాలేజీలో అడ్మిట్ అయ్యాను. అయితే చాలాసార్లు బాధపడతా ఉంటా, ఎందుకు ఎంబీబీఎస్ పూర్తి చేయలేకపోయామా అని చెప్పి, డిస్కంటిన్యూ చేశామా అని చెప్పి. బాగా గుర్తు ఇవాళ కూడా భాస్కరరావు సార్ దగ్గరికి మొట్టమొదట ఒకసారి బాగా అటెండెన్స్ తక్కువ ఉందని చెప్పి, ఎగ్జామ్స్కి అలౌ చేయట్లేదని చెప్పి సార్ దగ్గరికి వెళ్ళి తప్పనిసరి ఈసారి అలౌ చేయాలని అంటే దానికి నాకు పెద్ద క్లాస్ టీచర్ అవుతాడు. అదేంటి అని అంటే, రాజా మీ నాన్నగారి మీద లేకపోతే మీ ఫ్యామిలీ మీద నాకు అభిమానం ఉండొచ్చు, లేకపోతే ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కానీ ఈవేళ ఒకసారి నిన్ను కనుక అటెండెన్స్ లేకుండా నేను అలౌ చేస్తే ఎగ్జామ్స్కి, నీతో పాటుగా నీ క్లాస్లోనే చాలామంది స్టూడెంట్స్ ఇంకా అదే అటెండెన్స్ లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉండొచ్చు.
నిన్ను అలౌ చేసినప్పుడు వాళ్ళని కూడా అలౌ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఒకసారి నిన్ను అలా అలౌ చేయడం మొదలు పెడితే, నీతో పాటుగా నీ బ్యాచ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అలౌ చేయడం మొదలు పెడితే, ఆ నెక్స్ట్ ఇయర్ కూడా ఎవరో ఒకరు బహుశా ఇంకొక పొలిటీషియనో లేకపోతే ఇంకొకరు ఎవరో ఒకరితో రికమెండ్ చేసి నా మీద ఒత్తిడి తీసుకొచ్చి మళ్ళీ ఇంకొకసారి వాళ్ళని పంపించమని చెప్పి ఎగ్జామ్స్కి అలౌ చేయమని చెప్పి చెప్పచ్చు. ఇలా చేస్తూ వెళ్తే నా సంస్థలో క్వాలిటీ అనేది నేను ఇవ్వలేను. నువ్వు కాలేజీకి రాకుండా ఎగ్జామ్ రాయడానికి వెళ్తే బహుశా ఫెయిల్ అయినా అవుతావు, లేకపోతే బహుశా ఏ మాల్ ప్రాక్టీస్ చేసి ఆ ఎగ్జామ్ని పాస్ అవ్వడం కోసం ప్రయత్నం చేస్తావు. ఈ రెండు నీకు మంచిగా ఒకసారి ఆలోచన చేయని చెప్పి గట్టిగా క్లాస్ పీకాను. అయినా సరే అని చెప్పి సార్ని గట్టిగా పట్టుబెడితే మొత్తం మీద ఒకసారి ఎక్స్క్యూజ్ చేశారు, ఒకసారి అవకాశం ఇచ్చారు. మళ్ళీ రెండవసారి కూడా అదే పరిస్థితి వచ్చింది. ఈసారి ఇక నేను కూడా సార్ దగ్గరికి వెళ్ళి, ఈసారి నన్ను అటెండెన్స్ తక్కువ ఉంది, నన్ను ఈసారి కూడా మళ్ళీ ఎగ్జామ్స్కి పంపించండి అని చెప్పి నేను కూడా అడగడానికి ధైర్యం చేయలేదు. ఖచ్చితంగా అది కూడా మంచి పద్ధతి కాదు అని చెప్పి ఆగిపోయాను. అంటే ఎగ్జామ్స్కి కాలేజీకి రాకపోవడానికి గల కారణాలు మా నాన్నగారి ఆరోగ్యం బాగోకపోవడమో లేకపోతే రకరకాల రీజన్స్ ఉండొచ్చు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చాలా సందర్భాల్లో బాధపడుతూ ఉంటారు. మనం నిజంగా జీవితంలో ఒక గోల్డెన్ టైం అంటే బహుశా నాకు తెలిసి ఎవరికైనా కూడా జీవితంలో గోల్డెన్ టైం అని అంటే వాళ్ళు చదువుకునేటటువంటి రోజుల్లో, ఆ కాలేజ్లో ఆ స్పెండ్ చేసేటటువంటి ఆ మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఆ డిగ్రీని బట్టి ఆ త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్సే వాస్తవంగా మనం బ్రతికుండేటటువంటి ఒక అరవై డెబ్బై ఏళ్లలో ఆ ఫైవ్ ఇయర్సే వాస్తవంగా గోల్డెన్ పీరియడ్. అటువంటి గోల్డెన్ పీరియడ్ని మిస్ అయ్యామని చెప్పి చాలాసార్లు ఫీల్ అవుతూ ఉంటాం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.